Sorry ass D J.
Hi friends, నేనైతే పొలం చూద్దామని వచ్చాను. ఇదే మా పొలం. ఇప్పుడైతే అమ్మేశాము. అంతకుముందు అయితే ఈ పొలం మాదే. మా మ్యారేజ్ కాకముందు ఇక్కడ పొలము, బెండకాయలు అన్నీ వేసేవాళ్ళం ఫ్రెండ్స్. చూసేయండి మా పొలం. ఈ పక్కనే కాలువ ఉండేది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఇక్కడైతే మేము బట్టలు ఉతకడానికి వచ్చేవాళ్ళం చిన్నపిల్లలప్పుడు. ఇప్పుడైతే కాలువ రావట్లేదు ఫ్రెండ్స్. చుట్టూరు పిచ్చెట్లు బాగా మొలిసినాయి. మేమైతే ఇంకో చేనుకైతే నడుస్తూ వెళ్తున్నాము. ఎందుకంటే ఈ దారి పొడుగునా చూసుకుంటూ వెళ్తున్నాము. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇలా తిరిగిన ప్రదేశం కదా ఫ్రెండ్స్, అందుకే ఒకసారి అన్ని పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి. ఈ కాలువ చూడండి ఫ్రెండ్స్, అవతల పక్క మేము పొలం వేసేవాళ్ళం ఫ్రెండ్స్. బెండ తోట, మిరప తోట వేసేవాళ్ళం. అప్పుడు మాకు గేదెలు ఉండేవి ఫ్రెండ్స్. ఈ కాలువ ఫుల్గా వచ్చేది. ఆ దరి నుంచి బర్రెలకి మేత కోసుకొని ఈ కాలువ దాటుకుంటూ ఈ దరికి వచ్చేవాళ్ళం ఫ్రెండ్స్. అందుకే ఈ కాలువ మీకు చూపిస్తున్నాను. కాలువ అయితే ఫుల్గా వచ్చేది ఫ్రెండ్స్. మేత మోపు తీసుకొని కాలువ దాటాలంటే చాలా కష్టమయ్యేది. అందుకే ప్రత్యేకంగా మీకు చూపిస్తానని. ఈ పక్కన అయితే మాకు పొలం ఉంది ఫ్రెండ్స్, అది కూడా మీకు చూపిస్తాను, ఒకసారి రండి. ఇటు పక్క కాలువ, అటు పక్క పొలము ఉండేది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఆ పొలము. ఈ పొలం మా సొంత పొలం అయితే కాదు. మా మ్యారేజ్ కాకముందు మా అమ్మ వాళ్ళు ఇక్కడ మిరపతోట వేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడైతే జామ తోట ఉంది, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను ఈ ప్రదేశానికైతే వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు బాగా గుర్తు, మా మ్యారేజ్ కాకముందు మా హస్బెండ్ నాకు ఫోన్ చేసి ఫస్ట్ టైం నా ఈ పొలంలో ఉన్నప్పుడు మాట్లాడాడు ఫ్రెండ్స్. ఇయే ఫ్రెండ్స్ నా స్వీట్ మెమరీస్. కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.